నమస్కారాలు మరి ఈరోజు తెలంగాణ రాష్ట్ర వ్యాప్తంగా గ్రామ సభలు అదేవిధంగా వార్డు సభలు పెట్టి కాంగ్రెస్ ప్రభుత్వం ప్రజల్ని గందరగోళాన్ని సృష్టిస్తూ ఉంది ప్రజలని అయోమయం గురి చేస్తూ ఉంది ప్రజలందరూ కూడా తమ తమ సభలకు వెళ్ళి తమ గతంలో ప్రజాపాలన దరఖాస్తు చేసుకున్నాం గతంలో పెట్టినటువంటి వార్డు సభలలో దరఖాస్తు చేసుకున్నాం పలు సందర్భాల్లో అనేక మాధ్యమాల ద్వారా మేము దరఖాస్తు చేసుకున్నాం అధికారులకి కానీ అర్హులైన వారికి ఎవరు కూడా మా పేర్లు ఆ ఒక జాబితాలో లేదు అర్హులు కాని వారికి పేర్లు చాలామంది ఉన్నాయని చెప్పి ప్రజలు వాపోతూ ఉన్నారు ప్రజలు ఇబ్బంది పడుతూ ఉన్నారు ఎన్నిసార్లు దరఖాస్తు చేసుకోవాలని ప్రశ్నిస్తూ ఉన్నారు ఈరోజు పూర్తిగా ప్రభుత్వము తమ అనుభవ రాహిత్యాన్ని మరి కనపడే విధంగా మరి తమ కార్యక్రమాలు తన నిర్ణయాలు తీసుకుని ప్రజల్ని ఇబ్బంది పెట్టే పరంగా తమ ఆలోచన విధాన్ని తెలియజేస్తూ ఉన్నారు ఈరోజు ఇంద్రమే ఇల్లు అని చెప్పి చెప్తా ఉన్నారు మరి మూడు సార్లు దరఖాస్తు చేసుకున్నాం అర్హులైన వారి పేరు లేవు అర్హత లేని వారి పేర్లు ఉన్నాయి మేము మళ్ళీ ఎన్నిసార్లు దరఖాస్తు చేసుకోవాలి ఎన్నిసార్లు తిరగాలని చెప్పి ప్రజలు ఈరోజు ప్రశ్నిస్తూ ఉన్నారు దీనికి సమాధానం చెప్పాల్సిన అవసరం ఈరోజు ముఖ్యమంత్రి గారి పైన ప్రభుత్వం పైన ఉందని చెప్పి నీ సందర్భంగా నేను మనం చేస్తూ ఉన్నాను అనవసరమైన అధికారులు బలి చేస్తూ ఉన్నారు వేదికల ద్వారా మరి ఇప్పుడు మళ్ళీ దరఖాస్తు చేసుకోండి మళ్ళీ చేస్తామని చెప్తా ఉన్నారు ఇరవై ఆరు తారీఖు నుండి మేము కూడా లబ్ధిదారులను ఎంపిక చేసి పంపిణీ చేస్తామన్నారు కానీ వారి దగ్గర ఇప్పటివరకు స్పష్టమైన జాబితానే కనపడలేదు రేషన్ కార్డు విషయంలో కూడా ఆరు నెలల నుంచి ప్రతి నెల కూడా రేపిస్తాము రేపిస్తామని చెప్పేసి ప్రజల్ని మభ్యపెట్టే ప్రయత్నం ఈ ప్రభుత్వం చేస్తున్నట్టు స్పష్టంగా కనపడతా ఉంది కాబట్టి ఇరవై ఆరు తారీఖు నుంచి ఇస్తామని చెప్పినారు ఇయకపోతే మాత్రం తప్పకుండా ప్రజాగ్రహానికి ఈ ప్రభుత్వం గురికా తప్పదని చెప్పేసి కూడా నేను ప్రభుత్వాన్ని హెచ్చరిస్తూ ఉన్నాను ముఖ్యంగా ఈరోజు రాజీవ్ గుడుకల్ప నిజాంపేటలో చాలామంది లబ్ధిదారుల పేర్లు దాని అర్హత జాబితాలో లేదు మరి అది అర్హత మరి ఫైనల్ అయిన జాబితానా అర్హత ఉండాలని జాబితానా చెప్పలేని పరిస్థితుల్లో కూడా ఈరోజు ప్రభుత్వం ఉందని చెప్పడానికి కూడా నేను ఇలాంటి సంకోచం ఇలాంటి ఆలోచన చేస్తలేను కాబట్టి రాబోయే రోజుల్లో ఏదైనా పని చేస్తే స్పష్టంగా ప్రజలకి లబ్ధి చేయకూరే విధంగా ప్రజలు అయోమయం కాకుండా ఇబ్బంది పెట్టకుండా వారిని అనవసరంగా రోజు రోడ్ల పా రోడ్ల రోడ్లను తిరగకుండా నిర్ణయాలు తీసుకోవాలని చెప్పేసి ప్రభుత్వాన్ని హెచ్చరిస్తూ ఉన్నాను మరి ఇప్పటికైనా సరే పెన్ వంద రోజుల్లో ఆరు గ్యారంటీలు దేవుడెరుగు తమకు వచ్చేటువంటి పథకాలనే మరి ఈరోజు మరి ఆపివేసినప్పుడు కేసీఆర్కి ఇట్లాంటి మంచి మంచి పథకాలని కూడా ఆపివేసి ప్రజలు అయోమయం గురి చేశారని అని చెప్పేసి ఇలా బాధపడుతూ ఉన్నారు ప్రజలు కూడా కాబట్టి ఒకటే నేను ఈ సందర్భంగా నేను మనవి చేస్తూ ఉన్నాను ఈ నాలుగు రోజుల ఈ గ్రామ సభల ద్వారా వార్డు సభల ద్వారా ప్రజలని మరొకసారి రోడ్లపైన తీర్చి వాళ్ళకు ఇబ్బంది పెట్టే విధంగా వారికి అయోమయం చేసే విధంగా వారు ఆందోళన చెందే విధంగా వారు ఇబ్బంది పడే విధంగా మరి తీసుకున్న నిర్ణయాన్ని మేము తప్పుబడుతూ ఉన్నాం ఇప్పటికైనా సరే మరి నిజమైన లబ్ధి ఎంపిక చేసి మీరు ఇచ్చినటువంటి వంద రోజుల్లో ఆరు గ్యారంటీలు అన్నీ కూడా అమలు చేయాలని చెప్పేసి కూడా నేను బీఆర్ఎస్ పార్టీ తరఫున డిమాండ్ చేస్తూ ఉన్నాను